Hi friends, welcome to my channel story book by Aradhya. నా మదిలో దాగిన ప్రేమ పార్ట్ 2. కార్తీక్ కావ్య ఫోటో చూసి డైరీలో పెడుతూ నిన్ను వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యేసరికి డైరీ అల్మారాలో పెట్టేసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు విక్కీ అన్నాడు. సార్, ఆ అమ్మాయి మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయంట సార్, అందుకే వెళ్తుందంట అంటూ ఆ అమ్మాయి చదివే కాలేజ్ పేరు చెప్పాడు. కావ్య కాలేజ్ పేరు విని ఆలోచనలో పడ్డాడు కార్తీక్. శిరీష్ వేరే కాలేజ్ కదా, మరి వీళ్ళకెలా పరిచయం అనుకున్నాడు. అంతలోనే రేపే వెళ్ళి దానికి బుద్ధి చెప్తా, ఎగ్జామ్స్ ఎలా రాస్తుందో నేను చూస్తాను అనుకున్నాడు కార్తీక్. తర్వాత రోజు శుక్రవారం అవడం వల్ల కావ్య తలస్నానం చేసింది. తనకిష్టమైన వైట్ చుడీదార్ వేసుకొని హెయిర్ లూజ్గా వదిలేసి సింపుల్గా రెడీ అయ్యి మానస కోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉంది. మానస వచ్చిన వెంటనే కావ్యను చూసి, వావ్, ఈరోజు చాలా అందంగా ఉన్నావే అంది. నీ మొహం, నేను ఎప్పట్లానే ఉన్నాను, ముందు పద, కాలేజ్కి టైం అవుతుంది అంది కావ్య. మానస బైక్ స్టార్ట్ చేస్తూ, నిజమేనే, ఈరోజు నువ్వు రోజు కంటే కొత్తగా ఉన్నావు, ఇలా నిన్నెవరైనా చూస్తే వెంటనే మనసు పారేసుకుంటారు అంది మానస. నీ సోదాపి ముందు పోనివ్వు అంది కావ్య విసుగ్గా. వాళ్ళు కాలేజీకి వెళ్ళాక మిగిలిన ఫ్రెండ్స్ కూడా అదే మాట అన్నారు. కావ్య వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. మీరు బిస్కెట్స్ వేయడం ఆపితే క్లాస్కి వెళ్దాం అంది. ఆఫ్టర్నూన్ క్లాస్ అయ్యాక కావ్య, మానస, పావని, హరిణి నలుగురు క్యాంటీన్కి వెళ్ళారు. వాళ్ళు తెచ్చుకున్న బాక్సులు అక్కడే తినేసి క్లాస్కి వెళ్ళడానికి బయలుదేరారు. ఇంతలో వాళ్ళ ముందు ఒక బైక్ ఆగింది. బైక్ దిగిన వ్యక్తి తాను పెట్టుకున్న హెల్మెట్ తీసి బైక్పై పెట్టి కావ్యకు దగ్గరగా వచ్చాడు. కావ్య అతన్ని చూసి షాక్ అయ్యింది. వీడు మళ్ళీ ఎందుకొచ్చాడు అనుకుంది మనసులో. మానస, పావని, హరిణి ఒకరినొకరు చూసుకుని ఇతను ఆ రోజు పెళ్ళాపిన వాడే కదా అనుకున్నారు. అతను వాళ్ళకింకా దగ్గరగా వచ్చాడు. కావ్యకు భయంతో చెమటలు పట్టేశాయి. అతను ఒక అడుగు ముందుకు వేస్తుంటే ఆమె రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. లంచ్ బ్రేక్ అవ్వడం వల్ల ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అందరూ బయటే ఉన్నారు. అందరూ అక్కడ ఏం జరుగుతుందో అని వాళ్ళనే చూస్తున్నారు. కార్తీక్ చుట్టూ చూసి నవ్వుతూ ఆమె చెయ్యి అందుకొని తన మీదకు లాక్కున్నాడు. అంతే, కావ్యకు అతను అంత దగ్గరగా ఉండేసరికి గుండె మరింత వేగంగా కొట్టుకుంటుంది. వదలండి ప్లీజ్ అంటుంది. కానీ ఆ మాట గొంతు దాటి బయటకు రావడం లేదు. అందరూ తననే చూస్తుండటంతో ఆమెకు కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. అతను మాత్రం ఆమెను ఇంకా దగ్గరగా హత్తుకొని నువ్విలా ఏడవటమే నాకు కావాలి అనుకున్నాడు మనసులో. అతని పట్టుకు ఆమె ఒంట్లో ఎముకలు విరిగిపోతాయేమో అనుకుంది. కావ్య ఏడుస్తుంటే హరిణికి అతని మీద బాగా కోపం వచ్చింది. ఎవరండి మీరు, ఎందుకిలా చేస్తున్నారు? ముందు దాన్ని వదలండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంది. కార్తీక్ హరిణిని చూసి కన్నింగా నవ్వి కావ్యను అలానే పట్టుకొని ఆమెను చూశాడు. నీ ఫ్రెండ్కు నువ్వంటే ఇష్టం అనుకుంటా, ఏకంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తుందంట, ఇప్పుడు ఇవ్వమను అంటూ ఎవరూ ఊహించని విధంగా ఆమె ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని లిప్లాక్ చేశాడు కార్తీక్. కావ్య బొమ్మలా ఫ్రీజ్ అయిపోయింది. కాసేపటికి కావ్యకు ఊపిరందక అతని వీపుపై కొడుతున్నా అతను మాత్రం ఆమెను వదల్లేదు. స్టూడెంట్స్ అందరూ ఏదో సినిమా చూస్తున్నట్లు చూస్తున్నారు. అతను మాత్రం ఆమెను వదలకుండా అలానే ఉన్నాడు. ఆమె పెదవి చిట్లి బ్లడ్ కూడా వస్తుంది. కానీ అదేమీ అతను పట్టించుకోవడం లేదు. వాళ్ళని చూసిన సాత్విక్ ఫ్రెండ్ వెంటనే సాత్విక్కు ఫోన్ చేసి, రేయ్ ఇక్కడ క్యాంటీన్ దగ్గర మీ అక్కతో ఎవరో మిస్బిహేవ్ చేస్తున్నారా అన్నాడు. సాత్విక్ కూడా అదే కాలేజ్లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. రేయ్ వాడలా చేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారా అంటూ ఫోన్ కట్ చేసి లైబ్రరీలో ఉన్న సాత్విక్ కోపంగా క్యాంటీన్ వైపు వెళ్ళాడు. కాసేపటికి కార్తీక్ ఆమెను దూరంగా నెట్టి అతని పెదవులకు అంటిన బ్లడ్ తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను నెట్టిన ఫోర్స్కి కింద పడబోయిన కావ్యను ఆమె ఫ్రెండ్స్ పట్టుకున్నారు. కావ్య ఏడుస్తూ వెళ్తున్న అతన్నే చూస్తూ, నేనేం తప్పు చేశానని నన్ను ఇలా అందరి ముందు అవమానిస్తున్నావు, ఎందుకురా ఇలా చేస్తున్నావు అనుకుంది మనసులో. సాత్విక్ అక్కడికొచ్చేసరికి కార్తీక్ బైక్పై వెళ్ళిపోయాడు. ఏడుస్తున్న కావ్యను చూసి, అక్కా వాడేనా అన్నాడు కోపంగా. కావ్య ఏడుస్తూనే ఉంది. ఆమె పక్కనే ఉన్న మానస వాడే సాత్విక్ అంది. ఛ, ఇంతమంది ఉన్నారు, వాడక్కతో అలా ప్రవర్తిస్తుంటే ఆపకుండా మీరేం చేస్తున్నారు అని అడిగాడు సాత్విక్. సమాధానం చెప్పలేక అందరూ తలలు దించుకున్నారు. ఈసారైనా వాడెవరో గుర్తుపట్టారా అన్నాడు మానస వాళ్ళను చూస్తూ. వాడు మన కాలేజ్ అయితే కాదు, వాడి బండి నెంబర్ గుర్తుంది నాకు, దాన్ని బట్టి వాడిని కనిపెట్టొచ్చు అంది హరిణి. సాత్విక్ ఆ నెంబరు తీసుకొని అక్కారా ఇంటి దగ్గర దింపుతా అన్నాడు. కావ్య అసలు మాట్లాడే స్థితిలో లేదు, ఏడుస్తూనే ఉంది. ఊరుకోవే, ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పేలా ఉన్నావు, నిన్నిలా చూస్తుంటే మాకు భయం వేస్తుంది అంటూ ఆమెకు వాటర్ ఇచ్చింది మానస. కావ్య కొద్దిగా వాటర్ తాగి మానసను పట్టుకొని నాకు భయంగా ఉందే అంది. అక్క, ఆ రోజే నేను వాడికి బుద్ధి చెప్పి ఉంటే ఈ రోజు ఇక్కడ వరకు వచ్చేవాడు కాదు, మీరంతా కలిసి నన్ను ఆపారు అన్నాడు సాత్విక్. సాత్విక్, ఇప్పటికే మించిపోయిందేం లేదు, వాడెవరో కనిపెట్టు, జీవితంలో దీని జోలికి రాకుండా బుద్ధి చెబుదాం అంది హరిణి. నేను దాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నువ్వు వెళ్ళు అంది మానస. సాత్విక్ తన ఫ్రెండుని తీసుకుని ఆ బైక్ ఎవరిదో కనిపెట్టడానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు తెలిస్తే బాధపడతారని కాలేజీలో జరిగిన ఇష్యూ గురించి చెప్పలేదు కావ్య. తన ఫ్రెండ్స్ ఇంకా సాత్విక్తో కూడా వాళ్ళకి చెప్పొద్దని చెప్పింది. రాత్రి మానస, పావని, హరిణి కూడా కావ్య ఇంట్లోనే ఉన్నారు ఆమెకు తోడుగా. వాళ్ళ ఇంట్లో ఎగ్జామ్స్కి చదువుకుంటున్నామని చెప్పారు ముగ్గురు. వాళ్ళు తనతో ఉండటం వల్ల కావ్యకు కొంచెం ధైర్యంగా ఉంది. సీతారాం గారు, రమగారు కూడా వాళ్ళు గదిలో చదువుకుంటున్నారు అని వాళ్ళను డిస్టర్బ్ చేయలేదు. కార్తీక్ ఆ రాత్రి ఫ్రెండ్ రూమ్కి వెళ్ళాడు. ఏంట్రా కార్తీ నువ్వు చేసిన పని, ఆ అమ్మాయిని బెదిరిస్తానని వెళ్ళి ఏకంగా కిస్ చేసొచ్చావు అన్నాడు కార్తీక్ ఫ్రెండ్ సుదీప్. అదేరా నాకు అర్థం కావటం లేదు అన్నాడు కార్తీక్ కిస్ చేసింది గుర్తు చేసుకుంటూ.
కొంపదీసి పగ అని అమ్మాయి చుట్టూ తిరిగి లవ్లో పడ్డావా ఏంటి అన్నాడు సుదీప్. నో వే, అది నా తమ్ముడు చావుకు కారణమయ్యింది. దాని మీద నాకున్నది కేవలం పగ మాత్రమే. నాకు దాన్ని చూస్తేనే అసహ్యం. నేను అలా చేయడం కూడా ఒక అందుకు మంచిదే. కాలేజ్లో అందరి ముందు జరిగిన అవమానానికి అది ఇక కాలేజ్లో అడుగు పెట్టదు అన్నాడు కార్తీక్. రే కార్తీ, చెప్పడం మర్చిపోయాను. ఆ అమ్మాయి తమ్ముడు నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాడట అన్నాడు సుదీప్. వాడి ముఖం, వాడు నన్ను కనిపెట్టాలంటే మరో జన్మెత్తాలి అన్నాడు కార్తీక్ నవ్వుతూ. సరే ఇక అమ్మాయిని బాధ పెట్టింది చాలురా, ఇక వదిలేయ్ అన్నాడు సుదీప్. రేయ్ నువ్వేదైనా చెప్పు వింటాను. అది నా తమ్ముణ్ణి నాకు దూరం చేసిందిరా. వాడు దూరమై మేమెంత బాధపడుతున్నామో అది కూడా అది చేసిన మోసానికి అంతకు మించి బాధపడాలి అన్నాడు కార్తీక్. నాకెందుకో ఆ అమ్మాయి అలాంటిది కాదేమో అనిపిస్తుందిరా, ఒక్కసారి ఆలోచించు అన్నాడు సుదీప్. రేయ్ దాని సంగతి నాకు బాగా తెలుసు, నువ్వు ఇక టాపిక్ వదిలేయ్ అన్నాడు కార్తీక్. వీడు ఆ అమ్మాయి విషయంలో తప్పు చేస్తున్నాడేమో అనుకున్నాడు సుదీప్ మనసులో. ఆ తర్వాత వారం రోజులు కావ్య కాలేజీకి వెళ్ళలేదు. సీతారాం గారు అడిగితే క్లాసులు జరగడం లేదని, అందుకే ఇంట్లోనే చదువుకుంటున్నానని చెప్పింది. మానస వాళ్ళు ప్రతిరోజు కావ్య దగ్గరకు వచ్చి ఆమెతో కాసేపు మాట్లాడి వెళ్ళేవారు. సాత్విక్ ఎంత ప్రయత్నించినా అతని వివరాలు తెలియలేదు. అక్కను ఎలా అయినా కాలేజీకి తీసుకురావాలి, వాడు మళ్ళీ అక్క కోసం తప్పకుండా వస్తాడు. ఈసారి వాడిని రెడీ హ్యాండెడ్గా పట్టుకొని అసలు వాడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడో వాడితోనే చెప్పించాలి అనుకున్నాడు. మానసకు ఫోన్ చేసి తన ప్లాన్ చెప్పి అక్కను ఎలా అయినా కాలేజీకి తీసుకురమ్మని చెప్పాడు. మానస, హరిణి, పావని ముగ్గురు ఎప్పటిలా కాలేజీ అయిపోయాక కావ్య దగ్గరికి వెళ్ళారు. కావ్య మేడపైన కూర్చొని ఆ రోజు కాలేజీలో జరిగింది గుర్తు చేసుకొని బాధపడుతుంది. కావ్య పైన ఉందని రమాగారు చెప్పడంతో ముగ్గురు పైకి వెళ్ళారు. ఏడుస్తూ ఉన్న తనని చూసి, ఏంటే ఇంకా ఇష్యూ మర్చిపోలేదా అంది మానస ఆమె కన్నీళ్లు తుడుస్తూ. వాళ్ళను పట్టుకొని ఏడ్చేసింది కావ్య. ఏంటే ఇది చిన్నపిల్లలా, నువ్వు నీ ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకు, నీ భయమే వాడికి బలమవుతుంది. వాడు ఈసారి కనిపిస్తే అని పావని అంటుండగా కావ్య ఆమె నోటికి చెయ్యి అడ్డుపెట్టి, ప్లీజ్ ఆ యముడు నాకు మళ్ళీ కనిపించకూడదే, వాడిని తలుచుకుంటేనే చెమటలు పడుతున్నాయి అంది. అదేనే వద్దంది, ముందు నువ్వు భయపడ్డం మాని కాలేజీకి రా. వాడెవడో ఏదో చేస్తాడని నీ ఫ్యూచర్ని ఎందుకు నాశనం చేసుకుంటావు అంది హరిణి. వాళ్ళ మాటలకు కావ్య ఆలోచనలో పడింది. వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా అనుకొని కాలేజీకి వస్తాను, మీలాంటి ఫ్రెండ్స్ ఉండటం నా అదృష్టమే. ప్రతి విషయంలోనూ నాకు తోడుగా ఉంటున్నారు. మీరు లేకపోతే నేను ఇలా ఉండేదాన్ని కాదు. మీరిచ్చిన ధైర్యమే నన్ను ముందుకు నడిపిస్తుంది అంది. ఇలాంటి టైంలో కూడా నీకు అండగా లేకపోతే మన ఫ్రెండ్షిప్కి అర్థమే లేదు. నువ్వు మళ్ళీ కాలేజ్కి రావడానికి ఒప్పుకున్నావు, అది చాలు మాకు. ఇక నీ ఫేస్లో డల్నెస్ ఉండకూడదు. నువ్వు నవ్వుతూ ఉంటేనే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది అంది మానస. కావ్య చిన్నగా స్మైల్ చేసి ఇంకేంటి చెప్పండి అంది. నువ్వు మాత్రం వాడికి మంచి పేరే పెట్టావే.
చూడ్డానికి క్యూట్ అండ్ హ్యాండ్సమ్గా ఉన్నాడు. చేసేవన్నీ ఎదుటి వాళ్ళని ఏడిపించే పనులు. వాడికి యముడు అనే పేరు కరెక్ట్గా సెట్ అయ్యింది అంది హరిణి. హా అవునే అన్నారు మానస ఇంకా పావని. తర్వాత రోజు నుండి కావ్య మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది. సాత్విక్ ఎప్పుడూ అక్క పక్కనే ఉంటున్నాడు. ఎగ్జామ్స్ కూడా అయిపోవచ్చాయి. అతను మాత్రం మళ్ళీ కనబడలేదు. వాళ్లకు తెలియదు కదా కార్తిక్ ఇండియాలో లేడని, అర్జెంటు పని ఉండటం వలన కెనడా వెళ్ళాడు అని. ఇక అతను మళ్ళీ కనిపించకపోయేసరికి పోనీలే వాడి బాధ ఇక కావ్యకు లేదు అనుకున్నారు. ఇక మనకి ఏ టెన్షన్స్ లేవు, రేపు ఎగ్జామ్స్ అయిపోయాక పార్టీ చేసుకుందాం, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అంది హరిణి. అందరూ ఓకే అన్నారు. కావ్య మాత్రం సైలెంట్గా ఉంది. ఏంటి ఆలోచిస్తున్నావు, నువ్వు కూడా వస్తున్నావు, అది ఫిక్స్ అంది హరిణి కావ్యకు మరో మాటకు ఛాన్స్ ఇవ్వకుండా. ఇక వాళ్ళు అనుకున్నట్లే ఎగ్జామ్స్ అయిన వెంటనే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఆటపాటలతో వాళ్లకు టైం కూడా తెలియలేదు. కావ్య మొబైల్లో టైం చూసి అమ్మో 10 దాటింది, ఇంకా లేట్ అయితే కష్టం, అసలే చాలా దూరం వెళ్ళాలి అనుకొని మానసతో ఇక వెళ్దామా అంది. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళ స్కూటీని ఒక కార్ ఫాలో అయ్యింది. ముందు వాళ్ళు గమనించలేదు. వాళ్ళు ఎటు వెళ్తే ఆ కార్ అటు రావడంతో వాళ్ళు తమనే ఫాలో అవుతున్నారని అర్థమయ్యింది. మానస ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేసింది. కానీ కార్ కన్నా ఫాస్ట్గా వెళ్ళలేరుగా. ఆ కార్ వాళ్ళను ఓవర్టేక్ చేసి వాళ్ళకు అడ్డుగా ఆపారు. ఆ కార్లో నుండి నలుగురు దిగారు. చూడ్డానికి కాలేజ్ ఫ్రెండ్స్లా ఉన్నారు. వాళ్ళను చూస్తేనే తెలుస్తుంది వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారని. ఇద్దరికీ చాలా భయం వేసింది. వాళ్ళు తూలుతూ మానస వాళ్ళ దగ్గరకు వస్తున్నారు. రే మామా, ఆ రెడ్ చుడీదార్ మాకు, ఆ ఎల్లో చుడీదార్ మీకురా అన్నాడు వాళ్ళలో ఒకడు. ఏంటే మనమేమైనా స్వీట్సా లేక చాక్లెట్సా తెగ పనిచేసుకుంటున్నారు అంది మానస. ఉండవే నీ జోకులు, ఈ టైంలో కూడా వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి అంది కావ్య భయంగా. ఇద్దరికిద్దరు సూపర్ ఫిగర్సేరా, మనకు పండగే అంటూ మానస కావ్య దగ్గరకు వచ్చారు వాళ్ళు. మానస కావ్య చెయ్యి పట్టుకొని భయపడకు నాతో పాటు రా అంటూ వాళ్ళను తప్పించుకొని పరిగెత్తింది. రేయ్ వాళ్ళు పారిపోతున్నారా అంటూ ఆ నలుగురు వాళ్ళ వెంట పడ్డారు. కొంత దూరం ఇద్దరు కలిసే పరిగెత్తారు. తరువాత ఇద్దరు అనుకోకుండా తలో దారిన వెళ్ళారు. కావ్య వెనక ఇద్దరు అబ్బాయిలు ఫాలో అయ్యారు. ఎంత ప్రయత్నించినా ఎక్కువ పరిగెత్తలేకపోయింది. కళ్ళు తిరిగినట్లు అనిపించింది. వాళ్ళు తనకు దగ్గరగా వచ్చేస్తున్నారు. వెనక్కు తిరిగి వాళ్ళను గమనిస్తూ పరిగెత్తడం వలన ఎదురుగా ఉన్న కార్ని చూసుకోలేదు. కొంచెం ఉంటే కార్ కింద పడేది కావ్య. కార్ సడన్ బ్రేక్తో ఆగడం వలన ప్రమాదం తప్పింది. కావ్య చేతులు ముఖానికి అడ్డుగా పెట్టుకొని అలానే ఉండిపోయింది. కారులో నుండి దిగిన అతను, ఏ అమ్మాయి, నీకు చావడానికి నా కారు దొరికిందా?
అయినా ఈ టైంలో బయట తిరగడమేంటి అన్నాడు కోపంగా. కావ్య అతని మాటలు విని షాక్ అయ్యింది. ఈ గొంతు ఆ యముడిది కదా, వీడేంటి ఇక్కడ అనుకుంది. ఏయ్ ఏంటి మాట్లాడవు, ముందా చేతులు తీ అన్నాడు కార్తీక్. బాబోయ్ ఇప్పుడు ఏం చేయాలి, వీడు నన్ను చూస్తే అంతే అంటూ అతనికి కనిపించకుండా వెనక్కు తిరిగింది. ఆ రౌడీ బ్యాచ్ కూడా తన కోసమే వస్తున్నారు. దేవుడా ఇప్పుడేం చెయ్యను, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుంది నా పరిస్థితి. దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అనుకుంది. రౌడీ బ్యాచ్ ఆమెకు దగ్గరగా వచ్చి ఏంటి తప్పించుకుందాం అనుకున్నావా అన్నారు. కావ్య భయంగా వాళ్ళ నుండి తప్పించుకోవాలని మళ్ళీ ఇటు తిరిగింది. ఈసారి కార్తీక్ షాక్ అయ్యాడు. నువ్వేంటే ఇక్కడ అన్నాడు. వాళ్ళు తనకు దగ్గరగా రావడంతో కావ్య అతనికి సమాధానం చెప్పకుండా పరిగెత్తబోయింది. కార్తీక్ ఆమె చెయ్యి పట్టుకొని ఆపి మళ్ళీ ఎవరిని మోసం చేశావే అన్నాడు. ప్లీజ్ వదలండి, వాళ్ళు వస్తున్నారు అంది కావ్య. నిన్నంత తేలికగా వదలను అంటూ ఆ రౌడీ బ్యాచ్కు కావ్యను అప్పగించాడు కార్తీక్. Thanks boss అంటూ ఒకడు కావ్య చెయ్యి పట్టుకున్నాడు. కావ్య ఇంకో చేత్తో కార్తీక్ షర్ట్ పట్టుకొని ప్లీజ్ నన్ను కాపాడండి అంది దీనంగా. కార్తీక్ ఆమె చేతిని తీసి మీరు తీసుకువెళ్ళండి బాస్ అన్నాడు ఆమెను కోపంగా చూస్తూ. వాళ్ళు ఆమెను తీసుకువెళ్తుంటే దీనికి ఇలానే జరగాలి అని ఆనందించాడు. కానీ అంతలోనే దీన్ని వాళ్ళకెందుకు ఇవ్వాలి, వాళ్ళు దీన్ని ఏమైనా చేస్తే నా పగ ఎలా తీరుతుంది అనుకున్నాడు. వెంటనే ఆగండి బాస్ అన్నాడు గట్టిగా. ఏంటి బాస్ అంటూ వెళ్తున్న వాళ్ళు ఆగారు. దాన్ని నాకు అప్పగించండి, దాంతో తేల్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి అన్నాడు కార్తీక్. అదేం కుదరదు భయ్యా, కావాలంటే నువ్వు కూడా మాతో వచ్చి ఎంజాయ్ చెయ్యి, అంతేకాని నీకు దీన్ని ఇచ్చే ప్రసక్తి లేదు అన్నారు వాళ్ళు. ఇంతలో మిగిలిన ఇద్దరు కూడా వచ్చి కావ్యను కారులోకి ఎక్కించబోయారు. మీరు మాటలతో చెప్తే వినేటట్లు లేరు అని వాళ్లకు నాలుగు తగిలించి కావ్యను వాళ్ళ నుండి విడిపించాడు. వీడెక్కడ దొరికాడు నాకు, నన్ను వాళ్లకు వాడే అప్పగించాడు, మళ్ళీ వాడే కాపాడాడు అంటూ చూస్తూ ఉంది కావ్య. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు, ఏ వాళ్ళతో వెళ్తావా ఏంటి అన్నాడు కార్తీక్. వెళ్ళను అన్నట్లు తల అడ్డంగా ఊపింది కావ్య. మరి రా అంటూ తన చెయ్యి పట్టుకొని కార్ దగ్గరకు తీసుకెళ్లాడు కార్తీక్. వాళ్ళ నుండి తప్పించుకున్న మానస తన స్కూటీ తీసుకొని కావ్య కోసం వెతకడం స్టార్ట్ చేసింది. కొంత దూరం వచ్చాక ఆమెకు కావ్య కనిపించింది. Thank God దీనికి ఏం కాలేదు అనుకుని కావ్య దగ్గరికి వెళ్ళింది. మానస కావ్యను చూసింది, కానీ అటు తిరిగి ఉండటం వల్ల కార్తీక్ని చూడలేదు. అమ్మయ్య నువ్వు సేఫ్గానే ఉన్నావా, నాకు చాలా భయం వేసింది నీ గురించి, ఇతనైనా నిన్ను కాపాడింది, చాలా thanks అండి అని తన వైపు తిరిగిన కార్తీక్ని చూసి షాక్ అయ్యింది మానస. యమభటుల నుండి తప్పించుకొని డైరెక్ట్గా యముడి దగ్గరికి వెళ్ళావా తల్లి అనుకుంది మానస మనసులో. దెబ్బలు తిన్న రౌడీలలో ఒకడు లేచి వాళ్ళ దగ్గరకు వచ్చి కావ్య చెయ్యి పట్టుకోబోయాడు.
కార్తీక్ వాడి చెయ్యి పట్టుకొని, ఏరా ఇంతకుముందు తిన్న దెబ్బలు సరిపోలేదా అంటూ వాడిని మళ్ళీ ఒక రౌండ్ వేశాడు. ఇదే ఛాన్స్ అని మానస కావ్యను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కార్తీక్ ఆ రౌడీని కొట్టి వెనక్కు తిరిగేసరికి కావ్య అక్కడ లేదు. దూరంగా స్కూటీపై వెళ్ళడం చూశాడు. నా తమ్ముడికి చేసిన మోసానికి నీకు అంతకు రెట్టింపు చిత్రహింసలు పెట్టకపోతే నా పేరు కార్తీక్ కాదు అనుకున్నాడు. ఇక కావ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసింది మానస. ఈ విషయం ఇంట్లో చెప్పకూడదు అనుకున్నారిద్దరు. అప్పటికే గేట్ దగ్గర కావ్య కోసం వెయిట్ చేస్తున్నారు రమా సీతారాం గారు. వాళ్ళని చూసి ఏంటమ్మా ఇంత లేటు అన్నారు. డాడీ అది ఫ్రెండ్స్ అంతా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అని బలవంతంగా ఈ టైం వరకు ఉంచేశారు అంది కావ్య. ఓ అలాగా, కనీసం ఫోన్ చేసి చెప్పాల్సింది, మేము కంగారు పడేవాళ్ళం కాదన్నారు రమాగారు. సారీ అంది కావ్య. సరేలే, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు, మా భయం మాది, అర్థం చేసుకో అన్నారు రమాగారు. ఇందులో తన తప్పేం లేదాంటీ, అది వెళ్తానంటే మేమే ఉండమన్నాము, దాన్ని ఏమనకండి, ఇక నేను వెళ్తాను అంది మానస. ఫ్రెండ్స్తో ఉంటే టైం తెలీదని మీ ఆంటీకి తెలియదులేమ్మా, అయినా నువ్వు ఈ టైంలో ఎక్కడికి వెళ్తావురా, ఇక్కడే ఉండు, నేను మీ వాళ్ళతో మాట్లాడతా అన్నారు సీతారాం గారు. కావ్య కూడా చెప్పడంతో మానస తన స్కూటీ పార్క్ చేసి వాళ్లతో లోనికి వెళ్ళింది. కావ్య నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, నీ యముడి గురించా అంది మానస. అవునే, అతను నన్ను ఎందుకే అంత కోపంగా చూస్తాడు, నేనేం చేశాను వాడిని అంది కావ్య. ఎలా చూస్తే ఏంటి, వాడు నిన్ను రౌడీల నుండి కాపాడాడు కదా అంది మానస. నువ్వు అలా అనుకుంటున్నావా, ముందు వాళ్లకు నన్ను అప్పగించాడు తెలుసా, మళ్ళీ ఏమనుకున్నాడు, తానే కాపాడాడు అని అక్కడ జరిగింది చెప్పింది కావ్య. ఏంటో అతను పెద్ద వింత మనిషిలా ఉన్నాడు, వాడిని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో కానీ అయిపోతుంది వీడి చేతిలో అంది మానస. మానస అలా అందో లేదో కావ్యకు పులమారింది. ఏంటి వాడి పెళ్ళాన్ని తలుచుకుంటే నీకు పులమారింది అంది మానస. ఎహె, దానికి దీనికి సంబంధం ఏంటే, ముందు ఆ వాటర్ బాటిల్ ఇవ్వు అంది కావ్య. వాటర్ తాగాక అయినా ఇప్పుడు ఆ యముడు టాపిక్ అవసరమా, ఇక పడుకో అంది కావ్య. ఓకే గుడ్ నైట్ అంది మానస. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.